Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో intermediate first year zoology point of లో ఈ మార్చ్లో అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ మార్చ్లో జరిగేటటువంటి ఎగ్జామినేషన్స్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి ఎక్స్పెక్టెడ్ బ్లూ ప్రింట్ ఏదైతే ఉందో అది ఒకసారి మనం చూద్దాం. అంటే మ్యాక్సిమం ఈ వీడియో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో లాస్ట్ వరకు చూస్తే మీకు ఖచ్చితంగా ఎలా చదవాలి, ఎలా ప్లాన్ చేసుకుంటే మనకు బెటర్ స్కోర్ చేస్తాం అన్నది కూడా మీకు అర్థమవుతుంది. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ చూడండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈ వీడియో చూసిన అవసరం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేసిన చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్. సో ఇక్కడ చూడండి, ఓవరాల్గా జూనియర్ జువాలజీ పాయింట్ ఆఫ్ అంటే intermediate first zoology point of లో ఓవరాల్గా మనకి ఎయిట్ యూనిట్స్ అయితే ఉంటాయి. సో ఎయిట్ యూనిట్స్ ఒకటి చూద్దాం. డైవర్సిటీ ఆఫ్ లివింగ్ వరల్డ్, దీని మనం తెలుగులో జీవ ప్రపంచ వైవిధ్యం అంటాం. Structure organisation animals, animal diversity one, animal diversity two, locomotion, reproduction, biology human welfare, Periplanta Americana cockroach గురించి ఉంటుంది, ఎకాలజీ అండ్ ఎన్విరాన్మెంట్. సో ఇది ఓవరాల్గా ఉన్నది. అయితే ఇందులో ఒకసారి చూద్దాం, ఇందులో ఉన్న టూ మార్క్స్ ఏ చాప్టర్స్ వస్తాయి, ఫోర్ మార్క్స్ ఎలా వస్తాయి, ఎయిట్ మార్క్స్ ఎలా వస్తాయి చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, diversity of living world. So జీవ ప్రపంచ వైవిధ్యం తీసుకుంటే దీని నుంచి మనకి టూ మార్క్స్ క్వశ్చన్ ఒకటి వస్తుంది. అదేవిధంగా మనకి ఫోర్ మార్క్స్ క్వశ్చన్ అనేది ఒకటి వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి డైవర్సిటీ ఆఫ్ లివింగ్ వరల్డ్లో ఖచ్చితంగా మీరు టూ మార్క్స్ చదవాల్సి ఉంటుంది, ఫోర్ మార్క్స్ కూడా చదవాల్సి ఉంటుంది. ఇందులో ఎయిట్ మార్క్స్ మీరు చదవాల్సిన అవసరం లేదు. అయితే యూనిట్ టూ చూద్దాం, స్ట్రక్చరల్ ఆర్గనైజేషన్ యానిమల్స్, జంతు దేహ నిర్మాణము. సో ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే టూ మార్క్స్ పాయింట్ ఆఫ్ లో ఈ చాప్టర్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే టూ మార్క్స్ ఈ చాప్టర్ నుంచి త్రీ వస్తాయి. సో కాబట్టి ఈ చాప్టర్లో ఎక్కువగా ఫోకస్ చేస్తే త్రీ టూ మార్క్స్ అంటే సిక్స్ మార్క్స్ వరకు మనకి టూ మార్క్స్ ఉన్న కవర్ అవుతుంది. సో అట్ the same time ఇంకా దీని నుంచి మనకి ఏంటంటే ఫోర్ మార్క్స్ కోసం కూడా ఒకటి రావడం జరుగుతుంది. కాబట్టి ఇందులో టూ మార్క్స్ టూ మార్క్స్ ఎక్కువ ఫోకస్ చేయండి, ఎందుకంటే త్రీ టూ మార్క్స్ రావడం జరుగుతుంది ఈ చాప్టర్ నుంచి. సో అంటే ఏంటంటే మ్యాక్సిమం ఎక్కువగా చదవలేని వాళ్ళు, కొద్దిగా స్ట్రగుల్ అవుతున్న వాళ్ళు టూ మార్క్స్ పాయింట్ ఆఫ్ లో ఈ చాప్టర్ ఈ చాప్టర్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తే బెటర్గా ఉంటుంది. నెక్స్ట్ యూనిట్ త్రీకి వస్తే యానిమల్ డైవర్సిటీ వన్, ఇది ఇన్వర్టిబ్రేట్ ఫైలమ్స్ ఉంటాయి ఇందులో. అంటే ఏవైతే అక్షేరకాండ అక్షేరకాండ కూడా ఇందులో ఉంటాయి జంతు వైవిధ్యం వల్లను. సో దీనికి సంబంధించి చూస్తే దీనికి సంబంధించి టూ మార్క్స్ క్వశ్చన్ అనేది ఒకటి రావడం జరుగుతుంది. అదే దీని నుంచి ఫోర్ మార్క్స్ క్వశ్చన్ అనేది ఒకటి రావడం జరుగుతుంది. సో కాబట్టి ఇందులో టూ మార్క్స్ మీద ఫోర్ మార్క్స్ మీద ఫోకస్ చేయండి. అలాగే యూనిట్ ఫోర్కి వచ్చేసరికి యానిమల్ డైవర్సిటీ టూ అంటే జంతు వైవిధ్యం టూ, ఈ చాప్టర్ పాయింట్ ఆఫ్ లో చూసుకుంటే టూ మార్క్స్ క్వశ్చన్ ఒకటి రావడం జరుగుతుంది. దీని నుంచి ఫోర్ మార్క్స్ కూడా ఒకటి రావడం జరుగుతుంది. కాబట్టి ఇందులో టూ మార్క్స్ ఫోర్ మార్క్స్ కూడా చదవండి. So animal diversity one animal అంటే యానిమల్ డైవర్సిటీ వన్ జంతు వైవిధ్యం వన్లో మనకి ఏంటంటే అకశేరుకాలు ఉంటాయి, జంతు వైవిధ్యం టూలో సకశేరుకాలు ఉంటాయి. అంటే ఇన్వర్టిబ్రేటర్స్ అనేవి యానిమల్ డైవర్సిటీ వన్ ఉంటుంది, యానిమల్ యానిమల్ టూకి వచ్చేసరికి వర్టిబ్రేట్ ఫైలమ్స్ ఏమవుతున్నాయి అవి ఇక్కడ ఉండడం జరుగుతుంది ఇది. సో నెక్స్ట్ వచ్చేసరికి యూనిట్ నెంబర్ ఫైవ్కి వచ్చేసరికి లోకోమోషన్ రీప్రొడక్షన్, ఇది ఓన్లీ ప్రోటోజోన్స్ పాయింట్ ఆఫ్ లో ఉంటుంది. సో ప్రోటోజోన్స్ తాలూకా లోకోమోషన్ ఉంటుంది, రీప్రొడక్షన్ ఉంటుంది ఇక్కడ ఉంటుంది, అంటే గమనము ప్రత్యుత్పత్తి. సో ఈ రెండు కూడా ప్రోటోజోవా జీవులకు సంబంధించి అంటే యూగ్లినా, పారామీషియం, అమీబా మూడింటి నుంచి రావడం జరుగుతుంది. అయితే ఇందులో వచ్చేసరికి దీని నుంచి మోస్ట్ ఇంపార్టెంట్ టూ మార్క్స్ అనేవి టూ కవర్ అవుతాయి.
సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఎవరైతే స్ట్రగుల్ అవుతారో, ఎక్కువ చదవడానికి ఇబ్బంది పడతారో అటువంటి వాళ్ళు థర్డ్ ఏదైతే మన సెకండ్ యూనిట్ మీద, అదే మనకి ఈ ఫిఫ్త్ యూనిట్ మీద టూ మార్క్స్ మీద ఫోకస్ చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ టూ మార్క్స్ మీకు కవర్ అవుతాయి. ఎందుకంటే ఇక్కడ నుంచి త్రీ వస్తాయి, ఇక్కడ టూ వస్తాయి, మొత్తం ఫైవ్ టూ మార్క్స్ మీరు రాయగలుగుతారు. కాబట్టి ఈ రెండింటి మీద ఎక్కువ ఫోకస్ చేస్తే ఇంకా బెటర్గా ఉంటుంది, మీకు గుర్తుపెట్టుకోండి. కాబట్టి టూ మార్క్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో unit number two structural organisation animals ఒకటి, లోకోమోషన్ అండ్ రిప్రొడక్షన్, ఈ రెండు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ రెండింటి మీద ఎక్కువ టూ మార్క్స్ మీద ఫోకస్ చేయండి. సో అదేవిధంగా లోకోమోషన్ రిప్రొడక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలోకి వస్తే దీని నుంచి మనకి ఖచ్చితంగా ఫోర్ మార్క్స్ కూడా ఒకటి రావడం జరుగుతుంది. సో దీని నుంచి ఒకటి ఫోర్ మార్క్స్ అనేది ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో ఇది unit number five. So unit number five తర్వాత యూనిట్ నెంబర్ సిక్స్కి వచ్చేసరికి బయాలజీ ఇన్ హ్యూమన్ వెల్ఫేర్, మానవ సంక్షేమంలో జీవశాస్త్రం. సో దీనికి సంబంధించి కూడా మీరు చూసుకుంటే ఖచ్చితంగా టూ మార్క్స్ క్వశ్చన్ అయితే దీని నుంచి ఒకటి రావడం జరుగుతుంది. సో అదేవిధంగా మనకంటే ఫోర్ మార్క్స్ కూడా దీని నుంచి ఒకటి రావడం జరుగుతుంది. కాబట్టి ఇందులో టూ మార్క్స్ ఫోర్ మార్క్స్ చదవండి. ఇంకొక ఇంపార్టెంట్ అంటే ఎయిట్ మార్క్స్ క్వశ్చన్ కూడా దీని నుంచి ఒకటి రావడం జరుగుతుంది. Eight marks. So eight marks ఇక్కడ చూడండి, ఇందులో మనకి అవి యాంటమ్ యాంటమిస్టులేట్గా లైఫ్ సైకిల్ ఉంటుంది. అలాగే మనకంటే ఈ ప్లాస్మోడియం వైవాక్స్, మ్యాన్ మస్కిటో రెండు ఎస్ఏలు ఉంటుంది దానికి సంబంధించి, ప్లాస్మోడియం వైవాక్స్ సంబంధించి. అలా మనకి ఆస్కారిస్ ఒకటి ఉంటుంది. సో దీంతో పాటు ఒకరేరియా ఒకటి ఉంటుంది. సో ఓవరాల్గా ఇక్కడ ఏంటంటే యాంటమిస్టులేట్గా లైఫ్ సైకిల్, ప్లాస్మోడియం నుంచి రెండు, మొత్తం ఇక్కడ త్రీ అయినాయి. తర్వాత ఆస్కారిస్ ఒకటి, ఫోర్. ఈ ఫోర్ ఎస్ఏలు చాలా చాలా ఇంపార్టెంట్. ఫోర్ ఎస్ఏస్ మీరు ఖచ్చితంగా చదవాలి. సో ఫిఫ్త్ ఒకరేరియా ఒకటి ఉంటుంది, అది కూడా మీరు ఫినిష్ చేసుకుంటే సెవెంటీ పర్సెంట్ ఒక ఎస్ఏ మీరు పబ్లిక్ ఎగ్జామ్ అటెంప్ట్ చేయగలుగుతారు. కాబట్టి ఇందులో ఉన్న ఫైవ్ ఎస్ఏస్ కూడా మ్యాక్సిమం చదవడానికి ట్రై చేయండి. సో నెక్స్ట్ చూద్దాం యూనిట్ నెంబర్ ఏదైతే మనకి సిక్స్ ఉందో పెరిప్లేనటా అమెరికానా, కాక్రోచ్ అంటే పెరిప్లేనటా అమెరికా బొద్దింకి సంబంధించి దీని నుంచి మనకి టూ మార్క్స్ అయితే మాత్రం రావు. టూ మార్క్స్ వస్తుంది అనేది దీని నుంచి blue as per blue print ప్రకారం లేవు. దీని నుంచి మీరు కంపల్సరీగా ఫోర్ మార్క్స్ ఒకటి వస్తుంది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఒక ఫోర్ మార్క్స్ మనకి డయాగ్రామ్ ఉంటుంది. కాబట్టి ఆ డయాగ్రాము ఈ పెరిప్లేనటా అమెరికా నుంచి కాక్రోచ్ నుంచి మ్యాక్సిమం వచ్చే ఛాన్స్ ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. కాబట్టి ఈ ఈ చాప్టర్లో ఏదైతే పెరిప్లేనటా అమెరికా ఉందో దీనిలో డయాగ్రామ్స్ మీద ఫోర్ మార్క్స్లో డయాగ్రామ్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. సో కాబట్టి ఇది కంపల్సరీగా చూసుకోండి, ఇది చెక్ చెక్ చేసుకోండి ఫోర్ డయాగ్రామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. దీని నుంచి డయాగ్రామ్ వచ్చే ఛాన్స్ హండ్రెడ్ పర్సెంట్ మ్యాక్సిమం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే దీని నుంచి ఎయిట్ మార్క్స్ కూడా ఒకటి వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఎయిట్ మార్క్స్ ఒకటి వస్తుంది. అదే మనకి ఫోర్ మార్క్స్ డయాగ్రామ్స్ రావడం జరుగుతుంది. డయాగ్రామ్స్ అనేది మ్యాక్సిమం కవర్ చేయండి. సో ఎయిట్ మార్క్స్ దీనికి మోస్ట్ ఇంపార్టెంట్ మనకి డైజెస్ట్ సిస్టమ్ ఉంటుంది, సో బ్లడ్ సర్క్యులేటరీ సిస్టమ్ ఉంటుంది, తర్వాత రెస్పిరేటరీ సిస్టమ్ ఉంటుంది. సో ఇవి ఈ మూడు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఎస్ఏ ఎస్ఎస్ పాయింట్ ఆఫ్లో. సో ఆ మూడింటి మీద ఎక్కువ ఫోకస్ చేయండి. సో ఇది దీనికి సంబంధించినటువంటి పెరిప్లానెట్ అమెరికన్ పాయింట్ ఆఫ్ ఉన్నటువంటి ఎస్ఎస్. ఇక next unit number eight ecology and environment, అంటే జీవావరణం పర్యావరణానికి వచ్చేసరికి దీని నుంచి మనకి ఖచ్చితంగా టూ మార్క్స్ క్వశ్చన్ ఒకటి రావడం జరుగుతుంది. సో అదేవిధంగా దీని నుంచి మనకి ఏంటంటే ఫోర్ మార్క్స్ క్వశ్చన్ ఒకటి రావడం జరుగుతుంది. అదేవిధంగా ఎయిట్ మార్క్స్ క్వశ్చన్ ఒకటి రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి జీవావరణం పర్యావరణం సంబంధించి అంటే ఎకాలజీ అండ్ ఎన్విరాన్మెంట్కి సంబంధించి సో ఎయిట్ మార్క్స్ కొంచెం ఎక్కువ ఉంటాయి. సో ఎక్కువ చదవాల్సి ఉంటుంది. సో అందులో ఏది వస్తుంది కొద్దిగా మనం ఐడెంటిఫై చేయడం కష్టమవుతుంది. కాబట్టి ఈ రెండు చాప్టర్స్లో ఉన్నటువంటి ఎయిట్ మార్క్స్ మీద ఎక్కువ ఫోకస్ అండి. దీన్ని మీరు చాయిస్ వదిలేసిన పర్లేదు, లేదు ఇందులో ఉన్న ఎయిట్ మార్క్స్ కూడా చదువుతుంటే మీరు చదవండి, అది కూడా మంచిదే.
సో కాబట్టి ఇది నేను చెప్పేది, దీని నుంచి ఫైవ్, దీని నుంచి త్రీ, మొత్తం ఎయిట్ క్వశ్చన్స్ చదువుకోవాల్సి ఉంటుంది ఇక్కడ. సో ఎయిట్ ఎస్ఎస్ చదువుకుంటే రెండు ఎస్ఎల్ మీరు ఖచ్చితంగా పబ్లిక్ ఎగ్జామ్స్లో రాయగలుగుతారు. సో దాంతోపాటు అడిషనల్గా చదివితే ఎయిట్ ఎయిట్ చాప్టర్ ఉన్న ఎస్ఎస్ కూడా మీరు చదివే ప్రయత్నం చేయండి. సో ఇది ఓవరాల్గాను. సో ఒకసారి చూద్దాం టోటల్గాను. సో ఇక్కడ మనకి వన్ త్రీ ఫోర్ అయినాయి, five six seven eight nine ten. So ten two marks question ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే టూ మార్క్స్ పాయింట్ ఆఫ్లో మీరు పెరిప్లానెట్ అమెరికా వదిలేసి మిగతా అన్ని కూడా చదవాలి. ఇంకో విషయం చెప్తాం, సిక్స్టీ అవుట్ ఆఫ్ సిక్స్టీ కావాల్సి వచ్చినప్పుడు ఈ పెరిప్లానెట్ అమెరికా ఉన్న టూ మార్క్స్ కూడా మీరు మీరు చదువుకుంటే అంటే ninety nine point nine percent maximum ఇదే ఇదే ప్యాటర్న్ ఫాలో అవ్వచ్చు. ఇన్ కేస్ మిస్ అయినా సరే, ఏదైనా చేంజ్ అయినా సరే, సో మీరు టూ మార్క్స్లో మళ్ళీ దొరికిపోయే ఛాన్స్ ఉంటుంది. సిక్స్టీ కాకుండా ఫిఫ్టీ ఎయిట్ తగ్గిపోవచ్చు. కాబట్టి సో ఈ ఈ ఒక్క చాప్టర్ అంటే సిక్స్టీ అవుట్ ఆఫ్ సిక్స్టీలో కాంప్రమైజ్ అవ్వకూడదు అనుకున్న వాళ్ళు ఈ చాప్టర్ టూ మార్క్స్ కూడా ఫినిష్ చేసుకోండి. సో రిమైనింగ్ ప్రతి చాప్టర్ నుంచి ఒక్కొక్క ఫోర్ మార్క్స్ రావడం జరుగుతుంది. ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ పెరిప్లానెట్ అమెరికా నుంచి అయితే మాత్రం ఒక డయాగ్రామ్ ఉండడం జరుగుతుంది. మ్యాక్సిమం డయాగ్రామ్ ఇందులో చూసుకోండి. తర్వాత ఫిఫ్త్ చాప్టర్లో కూడా ఫోర్ మార్క్స్ కొద్దిగా ఈజీగా ఉంటాయి, కొద్దిగా ఇబ్బందిగా ఉండవు. సో అది కూడా మీరు చెక్ చేయండి. సో ఇది అంటే ఎవరైతే డల్గా ఉంటారో, ఎక్కువ చదవలేరో వాళ్ళు ఫోర్ ఫోర్ అంటే ఇందులో పెరిప్లానెట్ అమెరికాలో ఉన్నటువంటి ఫోర్ మార్క్స్లో డయాగ్రామ్స్ చెక్ చేసుకోండి. అట్ that same time ఇంకేంటంటే ఈ లోకోమోషన్ రిప్రొడక్షన్ సంబంధించిన ఫోర్ మార్క్స్ కూడా మీరు చదవగలిగితే తక్కువ ఉంటాయి. సో ఈజీగా మీరు రెండు ఫోర్ మార్క్స్ అయితే అటెంప్ట్ చేయగలుగుతారు. సో అదేవిధంగా ఈ సెకండ్ చాప్టర్ సెకండ్ యూనిట్ దాంతోపాటు మనకి ఫిఫ్త్ రెండిట్లో ఉన్నటువంటి టూ మార్క్స్ కూడా మీరు ఫినిష్ చేస్తే ఇక్కడ మనకి ఫైవ్ రాస్తారు. అంటే ఇక్కడ టెన్ మార్క్స్ రావడం జరుగుతుంది. ఇందులో మనకి టూ ఫోర్ మార్క్స్ అటెంప్ట్ చేసిన ఫోర్ మార్క్స్ ఎయిట్ మార్క్స్ వస్తాయి. సో ఈ ఈ ఎస్ఎస్ మాత్రం రెండు చాప్టర్లోని ఎస్ఎస్ మాత్రం ఖచ్చితంగా చదవండి. ఏవి సిక్స్త్ యూనిట్ సెవెంత్ సెవెంత్ యూనిట్లో ఉన్నటువంటి ఎస్ఎస్ చదివితే ఇక్కడ మీరు సిక్స్టీన్ మార్క్స్ అయితే ఇక్కడ గెయిన్ చేయగలుగుతారు. సో ఇది వాళ్ళకి దీని ఓవరాల్ చూసుకుంటే ఇక్కడ మనకి ట్వంటీ ఫోర్ మార్క్స్ వరకు థర్టీ ఫోర్ మార్క్స్ వరకు రావడం జరుగుతుంది. సో కాబట్టి ఈ ప్యాటర్న్ ఫాలో అయితే మీరు హండ్రెడ్ పర్సెంట్ పాస్ అయ్యే ఛాన్స్ అయితే మాత్రం ఉంటుంది. సో ఇది ఈ వీడియో. ఈ వీడియో మీకు ఎంతకంత హెల్ప్ అవుతుంది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.